కురుక్షేత్ర యుద్ధం 2వ రోజు భీష్ముడు శంఖం ఊదడంతో యుద్ధం మొదలయ్యింది. శ్రీకృష్ణుడు రథసారథిగా పార్థ అని పిలిచి అర్జునుడిని ముందుకు నడిపిస్తాడు. అయితే పాంచాల సైన్యంపై బాణాల వర్షంతో భీష్ముడు విరుచుకుపడ్డాడు. అలాగే భీముడు తన గదను చేతికి తీసుకొని వీరోచితంగా యుద్ధం చేస్తూ దుర్యోధనుడి రథచక్రాన్ని విరక్కొడతాడు. అంతలో దుశ్శాసనుడు అడ్డుకొని దుర్యోధనుడిని కాపాడుతాడు. 2 గంటల పాటు కొనసాగిన తరువాత 42 రథాలు, 15 ఏనుగులు, 100కు పైగా అశ్వాలు నాశనం అవుతాయి. అయితే భీష్ముడు నిబంధనలకు కట్టుబడి నిరాయుధులపై దాడి చెయ్యలేదు. ఇది దుర్యోధనుడికి చాలా కోపం కలిగిస్తుంది. అప్పుడు దుర్యోధనుడు భీష్ముడు దగ్గరికి వెళ్లి, పితామహ, మీరు దయ చూపుతుంటే యుద్ధం ఎందుకు అని భీష్ముడిని నిలదీస్తాడు. అలాగే ద్రోణాచార్యుడు పాండవుల మధ్య శిఖండి, సాత్యకి, యుయుత్సువులు అంచెలను చీలుస్తున్నారు, వారిని దూరంగా గమనించండి అని భీష్ముడికి చెబుతాడు. మరోపక్క సాత్యకి ఇంకా భూరిశ్రవ ఎదురుపడగా ఇద్దరి రథాలు నాశనమయ్యి అలాగే ఇద్దరికి స్వల్ప గాయాలు అవుతాయి. ద్రుపదుడు ఇంకా వికర్ణుడు ఎదురుపడగా వికర్ణుడి రథసారథి మరణించడంతో వికర్ణుడు కొత్త రథాన్ని చేరుతాడు. అలాగే కృపాచార్యుడు శిఖండికి బాణాల గాయం చేస్తాడు. అర్జునుడు భీష్ముడికి ఎదురుగా వస్తాడు. వీరిద్దరి మధ్య జరిగిన బాణాల యుద్ధం యుద్ధానికి ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది.